కూకట్‌పల్లి మూసాపేటలో శ్రీకృష్ణ జన్మాష్టమి విశ్వ హిందూ పరిషత్ అరవై వసంతాల వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి డి శ్రీధర్ బాబు, గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీధర్ బాబు మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవాలని, అరవై సంవత్సరాలుగా హిందూ ధర్మాన్ని కాపాడుతూ యువతను సనాతన ధర్మం వైపు తీసుకువెళ్తున్న విహెచ్పిని అభినందించారు. పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ఉండాలని సూచించారు.
ఇప్పుడే మాట్లాడిన మా సోదరులు శశిధర్ గారు, సోదరులు కరుణాసాగర్ గారు, మా నాయకులు బండి రమేష్ గారు, సోదరులు వేణు గారు, సత్యం గారు, స్థానిక కార్పొరేటర్ గారు, మిత్రులు రాజేశ్వరరావు గారు, మాజీ కార్పొరేటర్ సోదరులు, వేదికపై ఉన్న విశ్వ హిందూ పరిషత్కు సంబంధించిన ఇతర సంస్థల నుంచి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్న మిత్రులకి, అదేవిధంగా ఈనాడు అనేక మంది భక్తులు శ్రీకృష్ణుని జన్మదిన సందర్భంలో మనమందరం కూడా పాల్గొంటున్నాం. ప్రధానంగా అరవై అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున మరి ఒక కార్యక్రమం నిర్వహణ చేస్తా ఉన్నారని మా మిత్రులు ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన మా మిత్రులు మమ్మల్ని పిలవటం జరిగింది. వారి ఆహ్వానం మేరకు మీ అందరినీ కూడా కలుసుకునే అవకాశం, భాగ్యం దొరికిన సందర్భంలో మరొకసారి ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ, సోదరులు కూడా హృదయపూర్వకంగా ఈ పండుగ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
చిన్నారులు శ్రీకృష్ణుని వేషధారణ లోపట అద్భుతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. సినిమా ఆట పాటలతోటి సాంస్కృతిక కార్యక్రమాలు పాశ్చాత్య సాంస్కృతిక ధోరణి లోపల కొట్టుముట్టాడుతున్నటువంటి ప్రస్తుత తరుణం లోపట శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినం రోజున చిన్నారులను శ్రీకృష్ణుని వేషధారణ లోపట మూడు వందల యాభై ఒక్క వర్ధంతి ఉత్సవాలను మనం జరుపుకుంటున్నాం. ఈ దేశం లోపల ఈ ధర్మాన్ని కాపాడటానికి రాజులే కాదు, అవసరం అనుకుంటే మహారాణులు కూడా కత్తిబట్టి యుద్ధం చేసి ఈ సనాతనమైనటువంటి ధర్మాన్ని రక్షించారు. రాణి దుర్గావతి ఐదు వందల సంవత్సరం యొక్క జయంతి ఉత్సవాలను మనం జరుపుకుంటున్నాం. భగవాన్ బిర్సా ముండా యొక్క నూట యాభైవ జయంతి ఉత్సవాలను మనం జరుపుకుంటున్నాం. ఈ దేశం మీద జరుగుతున్నటువంటి దాడులను
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.